అవునమ్మా. నమస్కారం అండి. త్రిగురుపీఠం నాగ ప్రతిష్ట నుంచి ఇవాళ నేను ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదున సివిఆర్ ఛానల్లో ఉన్నాను. ఇప్పటిదాకా అమ్మతో అమ్మ నన్ను ఇంటర్వ్యూ చేశారు, మాట్లాడుకోవడం జరిగింది అనేక విషయాల గురించి.
రజని రజని
అమ్మ మీరు ఒకసారి మీ పరిచయం చేయరా? సివిఆర్ ఛానల్లో మీ యొక్క పొజిషను అవి చెప్పండి.
నేను సివిఆర్ ఓం ఛానల్ హెడ్గా పనిచేస్తున్నానండి. నా పేరు రజని. ఈరోజు త్రి జగద్గురు పీఠం మైలవరపు నాగమణి గారితో మాట్లాడటం అనేది చాలా ఆనందంగా ఉంది. వారి అనేక విషయాలు ధర్మం గురించి, మన సంప్రదాయాల గురించి చెప్పారు. చెప్పడమే కాకుండా వారితో మాట్లాడుతుంటే అదేదో ఒక ప్రోగ్రామ్ తయారు చేస్తూ మాట్లాడుతున్నట్టుగా కాకుండా చాలా క్యాజువల్గా ఒక స్నేహితురాలతో కూర్చుని మాట్లాడుకుంటున్నట్టుగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. వృత్తి ధర్మంలో ప్రోగ్రామ్స్ చేసినా కొన్ని కొన్నిసార్లు ఇట్లాగా మాట్లాడుతూ ఉండటం అనేది పెద్దలతోటి చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇటువంటి ఆనందాన్ని నేను ఇవాళ శ్రీమతి మైలవరపు నాగమణి గారితో మాట్లాడటం వల్ల నేను పొందగలిగాను. వారికి నేను అనేక రకాలుగా కృతజ్ఞత తెలియజేస్తున్నానమ్మా.
అయ్యో అయ్యో అయ్యో, తప్పకుండా అమ్మా. మీరు కూడా ఒక స్త్రీగా మంచి పొజిషన్లో ఉన్నారు. మీరు అడిగే ప్రశ్నలు బట్టి మాలో కూడా సబ్జెక్ట్ అనేది బయటకు వస్తుంది. చాలా సంతోషం అండి. ఇవాళ నాకు నేను అనుకోని పరిచయం అన్నమాట. నాకు అభిజిత్ రెడ్డి గారు కూడా నాకు చెప్పలేదు ఇలా మీరు వస్తారు, మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తారు, నేను చెప్పాలని అనుకోంది. చాలా అండి, నాకైతే ఈ శక్తి వారం రోజులు ఉంటుంది.
ఓ, మీకు కృతజ్ఞతలమ్మా.
నేను పీఠానికి వెళ్ళినా కూడా వారం రోజులు ఉంటుంది. చాలా సంతోషం అమ్మ. మరిన్ని సార్లు మళ్ళీ కలుద్దాం ఇదే ఛానల్లో.
మరి మళ్ళీ మళ్ళీ మీరు మా ఛానల్కి వస్తూ ఉండాలి, అనేక అద్భుతమైన విషయాల్ని ప్రేక్షకులకు తెలియజేయాలి అని కోరుకుంటున్నానమ్మా.
తప్పకుండా తప్పకుండా. మంచిదండి. ముఖ్యంగా మనం అందరికీ ఏమేం కావాలో అది మనం అందిద్దాం. ఓకేనా?